హలో ఎవ్రీవన్, ప్రకృతి నుండి శక్తిని వెతుక్కుంటూ మనిషి ప్రయాణం చేస్తున్నాడు. మీరు ఎప్పుడైనా ఊహించారా, భూమి నుండి దొరికే సాధారణ పదార్థాలతోనే మనం ఎరువులకు అవసరమయ్యే అమోనియాను, క్లీన్ ఎనర్జీని తయారు చేయగలమని? ఒక కొత్త శాస్త్ర విజ్ఞాన అద్భుతం MXenes ద్వారా ఇప్పుడు ఇది సాధ్యమవుతుంది. ఈ టూ డైమెన్షనల్ పదార్థాలు భవిష్యత్లో renewable energy, chemical production, eco friendly టెక్నాలజీలో మార్పును తీసుకొస్తాయి. MXenes అనేవి టూ డైమెన్షనల్ పదార్థాలు. ఇవి transition metals మరియు నైట్రోజన్, కార్బన్ వంటి మూలకాలతో ఏర్పడతాయి. ఇవి కెటలిస్ట్లా పనిచేస్తాయి, అంటే రసాయన ప్రతిచర్యలను వేగవంతం చేసే పదార్థాలుగా. ఇవి గాలిలో మూలకాలను లైక్ నైట్రోజన్ వంటి వాటిని తీసుకొని అమ్మోనియాగా మార్చగల సామర్థ్యాన్ని చూపిస్తున్నాయి. అదే సమయంలో తక్కువ ఖర్చుతో అధిక పనితీరుతో పనిచేస్తాయి. కాబట్టి వ్యవసాయం మరియు ట్రాన్స్పోర్టేషన్ రంగాల్లో ఎనర్జీ ఎఫిషియన్సీని పెంచగలవు. భవిష్యత్ శక్తి వ్యవస్థలు MXenes వంటి కొత్త సాంకేతిక పదార్థాల మీద కూడా ఆధారపడి ఉన్నాయి. ఇవి మనం ప్రకృతిని కాపాడుతూ సైన్స్తో భవిష్యత్తును నిర్మించడానికి దారితీస్తాయి.